హాయ్ హలో Chittakka muchatluకి స్వాగతం. అన్నయ్య అయ్యప్ప అయ్యాడు, అందుకని పొద్దున్నే లేచి ఎవరమో ఒకరం దీపం పెడుతున్నాము. ఈరోజు కన్నమ్మ దీపం పెట్టింది. అయితే ఈరోజు అందరం బయటికి వెళ్ళాల్సి వచ్చింది. బయటికి పోదామన్న రోజే ఇంకా పనులు ఎక్కువైపోతాయి. పొద్దున్నే తోమిన గిన్నెలు అయినా ఉన్నాయి. నాకే జరుగుతుందా ఇట్లా, అందరికి జరుగుతుందా అర్థం కాదు. మళ్ళీ వచ్చినాక సెట్ చేసుకోవాలి ఇవన్నీ. పిల్లలు ఈరోజు మా మేనకోడలికి ఇంటర్వ్యూ, ఫస్ట్ ఇంటర్వ్యూకి పోయింది. ఇగో ఇంత ఆగం చేసిపోయారు పిల్లలు ఇంట్లో. మనం రోజు ఇంట్లో ఉంటే ఏమనిపించదు, సర్దుతాం. కానీ ఈరోజు నేను కూడా బయటికి పోవాలి, ఎందుకంటే ఫుల్ దగ్గు. ఈ దగ్గు కాశీకి పోయి వచ్చినప్పటి నుండి ఉంది. అసలు ఎన్ని డాక్టర్స్ దగ్గర చూపించినా తగ్గట్లేదు. అయితే కింద వాచ్మెన్ అంది, హయత్ నగర్లో గవర్నమెంట్ హాస్పిటల్లో బాగా చూస్తుందా డాక్టరు అంటే వెళ్దామనేసి పొద్దున్నే కొంచెం జ్వరం కూడా వచ్చింది. రెడీ అయినా ఒక దమ్మ అంట్లు తోమినా మళ్ళీ అన్ని అంట్లు ఉన్నాయి. పిల్లలు వచ్చి తోముతా అన్నారు, ఇక చూడాలి. వాళ్ళు కూడా బయటకు వెళ్ళిండ్రు, ఇంటర్వ్యూ ఉందని పండు వెళ్తుంటే సిరి కూడా వెళ్ళింది కాలేజ్ ఎగ్గొట్టి. ఫుల్ దగ్గు. అసలు ఏం రెమెడీస్ ఉన్నాయో అన్నీ వాడిన, తేనె, దాల్చిన చెక్క, లవంగాలు, కరక్కాయ, ఏమంటారు మిరియాల చారు, ఎన్ని తాగినా అసలు తగ్గట్లేదు. ఈరోజు డాక్టర్ దగ్గరికి పోయి వస్తా, మరి ఏం తగ్గుతుందో రిజల్ట్ చూడాలి. చలి కూడా అంత ఏం పెట్టట్లేదు హైదరాబాద్లో, ఊర్లలో చాలా చలి పెడుతుందంట. ఇంకా బయలుదేరుతున్నా. ఈ టూ మంత్స్ నుండి అసలు బయటికి పోతే లవంగాలు, ఇలాచి, దాల్చిన చెక్క లేనిది, చిన్న వాటర్ బాటిల్ లేనిది బయటికే పోవట్లేదు. ఎందుకంటే చిన్నది పర్సులో పడుతుంది కాబట్టి ఇవి క్యారీ చేస్తున్నా. అసలు ఇవి లేకుండా స్టార్టింగ్లో బయటికి పోతే చుక్కలు కనిపించినాయి నాకు. అయితే బస్సులల్లో బయటికి వెళ్ళినప్పుడు ఎవరైనా దగ్గులు వేస్తుంటే ఇవి ఇస్తే వాళ్ళు ఎంత హ్యాపీగా ఫీల్ అవుతుర్రు అంటే వీటికి ఎంత ఇంపార్టెంట్. ఈ ప ఇది చూస్తే బిర్యానీకి కావాల్సిన అన్నీ నా దగ్గరనే ఉన్నట్టు అనిపిస్తుంది. ఓ బిర్యానీ వేసుకోవచ్చు ఈ సామాన్ తోటి, కానీ భలే కాపాడుతున్నాయి లవంగాలు. అప్పటికప్పుడు బాగానే పనిచేస్తుంది, కానీ నైట్ టైంలో నా దుంప తెంచుతుంది దగ్గు అయితే. హాస్పిటల్కి వెళ్ళి వచ్చేసరికి పోయేటప్పుడు కోపం వచ్చింది, ఇల్లంతా ఆగమాగం ఉంది అనేసి. వచ్చి చూసేసరికి ఇంకా ఆగమాగం ఉంది. అయితే మొత్తం క్లీన్ చేసా. ఇంత ఆగం కావడానికి కారణం టూ త్రీ డేస్ నుండి పిల్లలే చేస్తున్నారు. ఆ ఇంట్లో పని అంతా కొంచెం చేతనైతలేదు, పండు సిరి చేస్తున్నారు. ఇక పిల్లలు చేస్తే పై పైనే చేస్తారు కదా. అయితే ఇక నేను వచ్చాక వంట బండ మొత్తం కడిగేశాను. వెళ్ళేటప్పుడు గిన్నెలు ఎట్లున్నాయో చూసారు కదా వీడియోలో. ఇంక ఇప్పుడు వచ్చి అంతా క్లీన్ చేసేసాను. ఇల్లు నీట్గా ఉంటేనే మనకు మనశ్శాంతిగా ఉంటుంది. వచ్చి వాళ్ళు తిడతారు ఇంకా నీకు చేతనే అయితే లేదు ఎందుకు చేసినావని. కానీ ఇక మన కిచెన్ మంచిగా లేకపోతే షిట్ షిటా పెడుతుంది, ఫస్ట్ పడుకున్నా నిద్ర రాదు. అందుకని క్లీన్ చేసేసా. ఇంకా ఇప్పుడు పడుకుంటా.
హాస్పిటల్కి వెళ్ళొచ్చాను. బయట వీడియోలు తీయాలంటే నాకు ఎందుకో కొంచెం భయం వేస్తుంది, వేరే వాళ్ళు పడితే మళ్ళీ ఏమైనా అంటారేమో అనేసి బయట వీడియోలు ఎక్కువ తీయట్లేను. పిల్లలు ఎవరైనా ఉంటే తీస్తా. కానీ అసలు గవర్నమెంట్ హాస్పిటల్కి పోవడం ఇది ఫస్ట్ టైం, ఫస్ట్ టైం కాదు సెకండ్ టైం. మన అలెక్స్ గారికి వచ్చినప్పుడు ఒకసారి వెళ్ళాను, మళ్ళీ ఇప్పుడు వెళ్ళాను. ఇక్కడికి వెళ్ళడానికి కారణం ఏంటంటే మన వాచ్మెన్ వాళ్ళ వైఫ్ చెప్పింది అనేసి ఫస్ట్ హయత్ నగర్కి వెళ్ళాను. అక్కడ దగ్గు అసలు తగ్గట్లేదు అని చెప్తేను అక్కడ మేడము ఒకసారి స్కాన్ చేద్దామమ్మా అనేసి చెస్ట్ స్కాన్ కూడా చేశారు. ఆ స్కాన్ చేసి మరి ఇక్కడో ఇక్కడో వాళ్ళు డిజిటల్గానే పంపించారు. వాళ్ళు ఫోన్ పెట్టి చూస్తే డాక్టరు వాళ్ళకి తెలిసిపోయింది, మనకి వెనకట్లాగా ప్రింట్ ఇవ్వలేదు వాళ్ళు. అది ఇది చూసి వాళ్ళు అసలు ఏం లేదమ్మా ఊరికే చలికాలం కదా అలా వస్తున్నట్టుంది అనేసి హయత్ నగర్లో ఒక టానిక్ ఇచ్చారు, మళ్ళీ వనస్థలిపురంలో ఒక టానిక్ ఇచ్చారు, మళ్ళీ మందులు ఇచ్చారు. అసలు మనము యూజ్ చేసుకోము కానీ చాలా చాలా బాగుందండి. అసలు ఎంత బాగా రాశారు. రెండు స్లిప్పులు, ఒకటి హయత్ నగర్ స్లిప్పు, ఒకటి వనస్థలిపురం స్లిప్పు. చాలా బాగా చూసారు. అసలు హాస్పిటల్స్లో మనం అనుకుంటాం ఇన్ని వేలు వేలు పెట్టి ప్రైవేట్ హాస్పిటల్లో చూపించుకుంటేనే తగ్గుతుందేమో అనేసి, కానీ గవర్నమెంట్ హాస్పిటల్లో టెస్టులు చేస్తున్నారు, మందులు ఇస్తున్నారు. షుగర్ పేషెంట్లకైతే ఒక ఆవిడ నా ముందు తీసుకుంది, అవి బయట కొంటే ఒక రెండు వేలు అయితే ఏమో అన్ని మందులు ఇచ్చారు. ఎవరికైనా వీలుంటే వెళ్ళొచ్చు, తొందర తొందరగానే అయిపోతుంది. వనస్థలిపురం హాస్పిటల్ అయితే చాలా చాలా బాగుంది. ఏదో మీతో షేర్ చేసుకోవాలనిపించింది. ఈ వీడియో యూజ్ అయితే చూడండి. Thank you so much.